ఈ కార్యక్రమంలో తులాలగ్నాన్ని గురించి పరిశీలిద్దాం. తులాలగ్న జాతకులకి జాతక చక్రంలో ఆయుర్దాయానికి సంబంధించినటువంటి గ్రహముల కారకత్వములేవి, జాతక చక్రంలో వీటి యొక్క ఆ గ్రహములు ఏ స్థానాల్లో ఉంటే ఆయుర్యోగం అవుతుంది, అలాగే మారకత్వానికి సంబంధించినటువంటి గ్రహములేవి, ఇవి ఏ స్థానంలో ఉంటే అధిక మారకత్వం కలిగి ఉంటాయి, ఈ అంశాలను పరిశీలిద్దాం. తులాలగ్న జాతకులకి ఏ లగ్న జాతకులకు సంబంధించినటువంటిదైనా మొదలు పరిశీలించవలసినటువంటిది లగ్నము, తర్వాత అష్టమాధిపత్యము, ఆ తర్వాత తృతీయాధిపత్యము, ఆ తర్వాత ఈ ఈ ఆయుర్దాయానికి కారకత్వం కలిగినటువంటి శని, జైమిని మహర్షి ఇచ్చినటువంటి కారకత్వమును గ్రహము రవి, ఈ ఐదింటిని పరిశీలించాలి. అలాగే మారకత్వానికి వ్యయాధిపతి, వ్యయాధిపతిని మించి సప్తమాధిపతి, సప్తమాధిపతిని మించి ద్వితీయాధిపతి, ఇవి పరిశీలించవలసినటువంటి గ్రహములు, విశ్లేషించవలసినటువంటి గ్రహముల యొక్క బలాబలములు జాతక చక్రంలో. మొదట ఏ గ్రహము ఎక్క వేటికి ఆధిపత్యమో పరిశీలిద్దాం. మొదట లగ్నాధిపతి. తులా లగ్నానికి లగ్నాధిపతి శుక్రుడు. ఇతడికి మరో ఆధిపత్యం అష్టమాధిపత్యం కూడా ఉంది. ఆయుష్కారకత్వం కలిగినటువంటి స్థానముల యొక్క పరిశీలన లగ్న, అష్టమ, తృతీయ. దీంట్లో లగ్న అష్టమాలకి శుక్రుడే అధిపతి అయ్యాడు. ఈ శుక్రుడు నైసర్గిక శుభుడు. ఇక తర్వాత మూడవది తృతీయాధిపత్యం. ఈ తృతీయాధిపత్యము గురుడికి ధనుస్సు గురుడికి పట్టింది. ఇతడు కూడా నైసర్గిక శుభుడే. ఇతనికి తృతీయము కాకుండా షష్టాధిపత్యం కూడా ఉంది, ఆరింటి స్థానాధిపత్యం. అంచేత గురు శుక్రులు ఇద్దరు తులాలగ్నానికి నైసర్గిక శుభులై ఆయుష్కారకత్వం కలిగినటువంటి వాళ్ళు అయ్యారు. స్థానముల రీత్యా వచ్చినటువంటి ఆయుష్కారకత్వ గ్రహములు ఇవి. సహజంగా సప్తగ్రహములలో ఆయుష్కారకత్వం కలిగినటువంటి గ్రహము శని. ఇది ఈ తులాలగ్నానికి చతుర్థ పంచమాధిపత్యము కలిగినటువంటి మకర కుంభములు శనికి. ఈ శని నైసర్గిక పాపి. పాపికి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. తులాలగ్న జాతకులకి మొదట కేంద్రాధిపత్యము బట్టి తర్వాత కోణాధిపత్యము పట్టింది, మకరము కుంభము. పాపికి కేంద్రాధిపత్యము శుభము కనుక ఇక్కడ నిజానికి శుభుడే, కానీ ఆ తర్వాత వెంటనే కోణాధిపత్యం ఉంది. ప్రబల ఉత్తరోత్తరం అనేటటువంటి నియమాన్ని అనుసరించి ఇక్కడ కేంద్రాధిపత్యం కంటే కోణాధిపత్యమే స్థిరమవుతుంది. ఎప్పుడైతే స్థిరమైందో శని పాపి అవుతాడు. అంచేత తులాలగ్న జాతకులకి శని పాపగ్రహము. ఇక్కడ దీన్ని స్థిరం చేసుకోవాలి. ఇంకా తర్వాత రవి. ముందు జాతక చక్రంలో ఉండేటటువంటి ఈ తులాలగ్నాన్ని అనుసరించి ఏ గ్రహములు ఆయుష్కారకత్వములు అవి ఏ స్థానమునకు ఆధిపత్యము కలిగి ఉన్నాయి, ఇవి నైసర్గిక శుభులా పాపులా అన్న విషయం నిర్ణయం చేసిన తర్వాత అప్పుడు జాతక చక్రంలో ఉండేటటువంటి గ్రహముల యొక్క స్థితిని అనుసరించి ఆయుర్యోగాన్ని చెప్పాలి.
ఇది ఇంకా తర్వాత రవి ఆఖరిది. ఈ రవి తులాలగ్నానికి లాభస్థానంలో ఉన్నాడు, ఒకటే స్థానం SIMHARASI. కనుక తులాలగ్న జాతకులకి ఈ రవి చాలా కీలకమైనటువంటిది. లాభాధిపత్యం పట్టినటువంటి గ్రహము ఏ లగ్న జాతకులకైనా సరే అది శుభప్రదం. ఆ లాభాధిపతి అయినటువంటి గ్రహము ఏ భావాధిపతితో కలిసినా దానికి శుభమే. అలాగే ఆయుష్కారకత్వమైనటువంటి అష్టమ స్థానంలో ఉన్నా శుభమే. ఈ రవి నైసర్గిక పాపి. ఇక్కడ పాప శుభతో సంబంధం లేకుండా లాభాధిపత్య గ్రహము ఎప్పుడూ కూడా చాలా ఏ లగ్నానికి అయినప్పటికీ కూడా కీలకమైనటువంటిది. అంచేత తులాలగ్నానికి రవి కీలకమైనటువంటి గ్రహము. ఇంకా తర్వాత మారకమునకు సంబంధించి వ్యయాధిపత్యం, తర్వాత సప్తమాధిపత్యం, ఆ తర్వాత ద్వితీయాధిపత్యం. ఈ లగ్నమునకు తులాలగ్నమునకు వ్యయాధిపతి బుధుడు అయ్యాడు, కన్య. ఇతనికి మరొక ఆధిపత్యం కూడా ఉంది, నవమము కోణం. ఇది బుధుడు నైసర్గిక పాపి కాదు, నైసర్గిక శుభుడు కాదు, తటస్థ గ్రహం. ఇక్కడ అన్నింటినీ పరిశీలించుకుంటూ వెళ్ళాలి, ఆ గ్రహానికి ఉండేటువంటి ఉనికి ఎలాంటిది. తర్వాత ఇంకా తర్వాత సప్తమము, సప్తమ తర్వాత ద్వితీయము. ఇక్కడ ద్వితీయాధిపతి కుజుడు, సప్తమాధిపతి కుజుడు. ద్వితీయ సప్తమాధిపత్యము కుజుడికి పట్టింది. ఈ కుజుడు నైసర్గిక పాపి. వ్యయము కంటే సప్తమము బలవత్తరము, బలం సప్తమము కంటే ద్వితీయము బలవత్తరం. చేత ఇక్కడ కుజుడు మారకత్వ లక్షణాలను కలిగి ఉన్నాడు. అంచేత మారకత్వపరంగా పరిశీలించవలసి వచ్చినప్పుడు ఈ కుజుడిని, ఆ గ్రహము, గ్రహస్థితమైనటువంటి స్థానము, దాని మీద ఉండేటువంటి దృష్టి, ఈ అంశాలన్నింటినీ పరిశీలించాలి. ఇప్పుడు తులాలగ్న జాతకులకి ఆయుర్దాయము పరిశీలించవలసినటువంటి గ్రహములు గురుడు, తర్వాత శుక్రుడు, ఆ తర్వాత శని, ఆ తర్వాత లాభస్థానాధిపతి రవి. మారకమును పరిశీలించవలసినటువంటి గ్రహములు బుధుడు, ద్వితీయ సప్తమాధిపత్యము పట్టినటువంటి కుజుడు. ఇది ఈ గ్రహమును అనుసరించి తులాలగ్నమునకు జాతక చక్రంలో ఈ గ్రహములు ఎక్కడ స్థితమై ఉన్నాయో, స్థితమైనటువంటి స్థానమునందు ఆ గ్రహముల యొక్క బలమెంతో, బల నిరూపణ ఇంతకుముందు చాలా వీడియోల్లో చెప్పినటువంటిదే. బలమెంతో, అది మిత్రశత్రుత్వం కలిగినటువంటివో, కేంద్రములో, కోణములో, ఉచ్చనీచలో, ఇవి కాకుండా ఆ గ్రహములపై ఆయా గ్రహములపై ఏ గ్రహముల యొక్క దృష్టి పడిందో ఈ నియమాలన్నీ చెప్పబడ్డాయి ఇక్కడ. ఆ పడినటువంటి దృష్టి సప్తమము సామాన్యము లేకపోతే విశేషము, గ్రహముల యొక్క పరిస్థితులను అనుసరించి ఈ అంశాలన్నింటినీ కూడా రాశిచక్రంలో పరిశీలించి అప్పుడు ఆయుధాయ నిర్ణయం, మారక నిర్ణయం రెండూ చేయాలి. ఇక్కడ ఒక్కొక్కటి వరుసగా చూసుకుంటూ వద్దాం. మొదటిది లగ్న అష్టమాధిపత్యం శుక్రుడు, తృతీయ షష్టాధిపతి గురుడు, ఆయుష్కారకత్వం కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారు. గురుడు శుక్రుడు రెండు కూడా ఇక్కడ నైసర్గిక శుభత్వం కలిగినటువంటి వాడు.
ఎందుకంటే కేంద్ర కోణాల యొక్క స్థాన నిర్ణయం చేసేటప్పుడు, స్థితి నిర్ణయం చేసేటప్పుడు శుభత్వ పాపత్వాలు కూడా, నైసర్గిక శుభత్వ పాపత్వాలు కూడా కారణమవుతాయి. అందుకని తర్వాత నైసర్గిక శుభుడు గురుడు శుక్రుడు ఆయుస్థానాధిపత్యం పట్టింది కనుక కేంద్ర కోణ లాభస్థితులలో ఆయుర్దాయం. ఈ గురుడు కానీ శుక్రుడు కానీ కేంద్ర కోణములలో అంటే ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది ఈ స్థానములలో వాళ్ళు స్థితమై ఉన్నట్టయితే గురుడు శుక్రుడు ఆయుర్దాయానికి యోగము. అంతేకాకుండా గురుడు కానీ శుక్రుడు కానీ లేకపోతే ఇద్దరూ కానీ లాభస్థానంలో ఉన్నట్టయితే ఆయుర్దాయానికి బలం, పదకొండవ స్థానంలో ఉన్నట్టే ఇది. తర్వాత నైసర్గిక పాపుల మూడు ఆరు పదకొండు స్థానముల కంటే హెచ్చు ఆయుర్దాయం. ఇక్కడ నైసర్గిక పాపులకు మూడు ఆరు పదకొండు స్థానాలు శుభం. నైసర్గిక పాపులు రవి, కుజ, శని, రాహు, కేతు. ఈ ఐదు గ్రహాలు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే ఆయుర్దాయానికి బలం ఏ జాతక చక్రానికైనా సరే. అయితే లగ్నాన్ని అనుసరించి ఈ తృతీయాధిపతి షష్టాధిపతి ఈ స్థానములు మారిపోతూ ఉంటాయి. జత ఆయుష్కారకత్వం మొదట నైసర్గిక పాపుల శుభుల అనే విషయం నిర్ణయించుకొని నైసర్గిక పాపులైనటువంటి వాళ్ళు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే శుభము. కానీ ఈ శుభత్వము కంటే కూడా ఎక్కువ శుభత్వము కలిగినటువంటిది కేంద్ర కోణములలో గురు శుక్రులు ఇద్దరు ఉండడం, అన్నింటికంటే మించి లాభస్థానంలో గురుడు గురుడు శుక్రుడు ఉండడం. ఇది ఈ తులాలగ్న జాతకులకు ఉండేటువంటి ఆయుర్దాయం యొక్క ప్రత్యేకత. తర్వాత యోగ విషయంలో సామాన్యమైన లాభస్థానము ఆయుర్ విషయంలో నైసర్గిక పాపులకు శుభస్థానము. లాభం అనేటువంటిది సాధారణంగా యోగాల విషయంలో సామాన్యంగా జరుగుతూ ఉంటుంది. అది ఆ జాతక చక్రం అనుసరించి స్థితమైనటువంటి గ్రహము, దాన్ని బట్టి దృష్టి దీని ఆధారంగా చేసి నిర్ణయించాలి. కానీ నైసర్గిక పాపుల విషయంలో లాభస్థానం ఆయుర్ విషయంలో శుభత్వాన్ని ఇస్తుంది. అంచేత లాభస్థాన స్థితమైనటువంటి ఆ నైసర్గిక పాపులు కానీ లేక ఈ లాభస్థానాధిపతి కలిసినటువంటి నైసర్గిక పాపులు కానీ ఇవి ఆయుర్దాయపరంగా శుభాన్ని ఇస్తారు అని. తర్వాత లాభాధిపతి ఏ భావాధిపతితో యుతి చెందినా ఆ భావమునకు శుభం. అందుకే ఇంతకుముందు చెప్పినప్పుడు ఆ తులాలగ్నానికి లాభాధిపత్యము కలిగినటువంటి రవి ఈ చక్రానికి కీలకమైనటువంటి గ్రహం. జత ఈ రవి ఏ స్థానంలో స్థితమై ఉంటే ఆ భావానికి ఆయుర్యోగము ఆయుర్యోగము పట్టాలి అంటే ఆయుర్దాయ స్థానంలో అంటే అష్టమంలో రవి ఉండడం శుభం. ఏ భావాధిపతితో కలిస్తే ఆ భావాధిపతి శుభత్వాన్ని లాభాధిపతి ఇస్తాడు. అంచేత రవి కీలకమైనటువంటి గ్రహం దీంట్లో. తర్వాత నైసర్గిక పాపి శనికి కేంద్ర కోణాధిపత్యములలో ఇంతకుముందు చెప్పాను ప్రబల ఉత్తరోత్తరం అనుసరించి చివరి కోణాధిపత్యం వచ్చే పాపత్వం కలిగింది కనుక కేంద్రములందు మూడు ఆరు ప ఎనిమిది పదకొండులందు ఆయుర్దాయమునకు బలం. ఎప్పుడైతే శని పాప అయ్యాడో ఇక్కడ శని శుభుడా పాప అనే విషయం ముందు నిర్ణయించుకోవాలి. అందుకే ఇక్కడ చతుర్థ పంచమాధిపత్యము పట్టింది కనుక ఇక్కడ పంచమాధిపత్యమే స్థిరమయ్యి ఆ కోణాధిపత్యము చేత పాపత్వం పట్టింది కనుక ఈ పాపి అయినటువంటి శని కేంద్ర స్థానంలో శుభుడు ఆయుర్దాయాన్ని ఇచ్చేటువంటి వాడు అవుతాడు. అంచేత ఒక ఇక్కడ మూడు ఆరు ఎనిమిది పదకొండు స్థానములందు ఆయుర్దాయం. కేంద్రం అంటే ఒకటి నాలుగు ఏడు పది. మామూలుగా నైసర్గిక పాపి ఇక్కడ ఆధిపత్యము చేత పాపి అయ్యాడు. అంచేత దీన్ని ప్రత్యేకించి గమనించాలి. పాపికే కేంద్రాధిపత్యము శుభం. శనికి సహజంగా స్వభావం ప్రభావం రీత్యానే మూడు ఆరు పదకొండు స్థానాలు శుభం. అష్టమం ఆయుష్కారకత్వము అది శుభం. ఇవి తర్వాత వీనికి నైసర్గిక శుభుల గ్రహ దృష్టి యుతి మరింత ఆయుర్దాయ బలం. ఇక్కడ మూడు ఆరు ఎనిమిది పదకొండు స్థానములలో స్థితమైనటువంటి శనిపై నైసర్గిక శుభులైనటువంటి గురు శుక్ర ఇక్కడ కీలకమైనటువంటి గ్రహాలు ఇవే కనుక మూడు ఆరు ఎనిమిది పదకొండు స్థానమునందు స్థితమైనటువంటి శనికి గురుడి యొక్క దృష్టి కానీ శుక్రుడి యొక్క దృష్టి కానీ పడినట్టయితే అది ఆయుర్దాయానికి మరింత బలం. ఇక్కడ మళ్ళీ జాగ్రత్తగా ఇంకో విషయాన్ని గమనించాలి. శుక్రుడికి సామాన్యమైనటువంటి సప్తమ దృష్టి, గురుడికి ఈ గురుడికి విశేష దృష్టిలు ఉన్నాయి. ఇక్కడ సప్తమ దృష్టి ఏడు, దానిని మించి విశేష దృష్టి పంచమము, దానిని మించి విశేష దృష్టి నవమము. అంచేత ఈ శని మీద మూడు ఆరు ఎనిమిది పదకొండులో స్థితమైనటువంటి శని మీద గురుని యొక్క విశేష దృష్టి కలిగి ఉంటే అది సంపూర్ణ ఆయుర్దాయమునకు బలము. విశేష దృష్టి తొమ్మిదవది. గురుడి యొక్క దృష్టి మొదట ఏడు సామాన్యము, అంతకుమించి విశేషము ఐదు, అంతకుమించి విశేషము తొమ్మిది. చేత ఈ తొమ్మిది ఆ దృష్టి నవమ దృష్టి గురుడిది శని మీద పడినట్టయితే ఆయుర్దాయమునకు పూర్ణ బలమవుతుంది. తర్వాత రవికి లాభాధి లాభస్థానపత్యము చే శని కంటే రవికి ఎక్కువ బలం. రవికి లాభాధిపత్యం పట్టింది శని కంటే. అయితే ఈ రవి కూడా ఎక్కడ ఉండాలి? శని కంటే కూడా రవికే బలం. రవి ఎక్కడ ఉండాలి? లాభస్థానంలో ఉన్నట్టయితే ఏ భావాధిపతి ఆ భావమునకు సంబంధించి చెడ్డైనప్పటికీ ఇక్కడ రవి లాభమునకు సంబంధించి కనుక ఆయుర్దాయపరముగా శుభాన్ని చేస్తాడు. అంచేత తులాలగ్న జాతకులకి రవి పదకొండులో ఉంటే శుభం లాభస్థానంలో, పైగా ఇది స్వక్షేత్ర బలం. తర్వాత రవి మూడు ఆరు ఎనిమిది పదకొండులో స్వక్షేత్రం కంటే తక్కువ బలం.
పాపికి మామూలుగా రవి కుజశని రాహుకేతువులు పాపులు, వీడికి మూడు ఆరు పదకొండు స్థానాలు శుభము. కానీ ఈ రవికి మూడు కంటే ఆరు కంటే ఎనిమిది కంటే ఆయుర్దాయానికి బలం లాభస్థానంలోనే తులాలగ్న జాతకులకి. ఈ రవికి దశమ కేంద్రం బలం, పాపికి కేంద్రాధిపత్యం శుభం. ఇక్కడ ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు. ఆ దశమ కేంద్రంలో కనుక రవి ఉన్నట్టయితే ఇక్కడ అర్థం దశమ కేంద్రం అంటే చంద్రుడి ఇంట్లో కర్కాటకంలో, కర్కాటకంలో కనుక రవి ఉన్నట్టయితే ఇక్కడ ఎక్కువ శుభం. మిగిలినటువంటి లగ్నంలో కానీ మకరము చతుర్థము మకరంలో కానీ మేషము సప్తమంలో కానీ ఉన్నట్టయితే తక్కువ బలం ఆయుర్దాయానికి. రవి ఎక్కడుంటే బలమో కూడా చెప్పబడింది. తర్వాత వ్యయమునందున్న ఆయుక్షీణము, ఈ విషయం సందేహం అక్కర్లేదు. లాభాధిపతి కానివ్వండి, మరి ఇంకా ఏ ఏ గ్రహం కానివ్వండి, కేతువు తప్ప మిగిలినటువంటి ఏ గ్రహం వ్యయంలో ఉన్నప్పటికీ అది ఖచ్చితంగా ఆయుష్ను క్షీణింపజేసేటటువంటిది. అంత మాత్రము చేత ఆయుర్దాయం మొత్తం క్షీణిస్తుంది అనుకోకూడదు. ఆ గ్రహము పరంగా ఆయుర్దాయానికి ఉండదు, ప్రయోజనం ఉండదు, ఆయుర్దాయ బలము లేదు. ఇది ఇక్కడ గమనించవలసినటువంటి అంశం. కానీ తులాలగ్నానికి కీలకమైనటువంటి అతి ప్రధానమైనటువంటి గ్రహము రవి కనుక ఈ రవే ఏ స్థానంలో ఉంటే ఇలాంటి విషయాలను చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఆ వ్యయంలో ఉంటే పట్టాల్సినటువంటి యోగాలు, లాభానికి సంబంధించిన యోగాలు కూడా పట్టవు. దీన్నే చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. తర్వాత నైసర్గిక పాపి కుజుడు ఉభయమారకాధిపతి. ఎందుకంటే ఈ మారక స్థానాలు ఆ వ్యయము, వ్యయముని మించి సప్తమము, సప్తముని మించి ద్వితీయము. ఇందులో వ్యయాధిపతి బుధుడు, నవమాధిపతి కూడా ఆధిపత్యం ఉంది. ఇతడు నైసర్గిక తటస్థ గ్రహము. కానీ కుజుడికి మారకాధిపత్యం రెండు స్థానములందు పట్టింది, ద్వితీయ సప్తమములందు. ఇక్కడ దీన్ని గమనించాలి. కనుక మూడు ఎనిమిది పన్నెండులలో ప్రబల మారకుడై దశ అంతర్దశల్లో మారకము చేయును. ఈ కుజుడు తృతీయంలో కానీ అష్టమంలో కానీ వ్యయంలో కానీ, ఇక్కడ వ్యయస్థానాన్ని గమనించాలి. కుజుడు కనుక ఈ తులాలగ్న జాతకులకి వ్యయస్థానంలో ఉన్నట్టయితే కుజదశ కుజాంతరంలో మారకం. అంతేకాకుండా ఏ గ్రహమునకు సంబంధించినటువంటిదైనా సరే కుజ అంతర్దశల్లో ఇబ్బంది పెట్టి బాధ పెట్టేటటువంటిది. మారకమునకు బలవంతుడు కనుక చేత ఇక్కడ ద్వితీయాధిపతి సప్తమాధిపతి కూడా కుజుడే అయ్యాడు కనుక ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి. కుజుడికి మారక లక్షణము, ప్రబల మారక లక్షణం ఉంటుంది. రెండింటికి ఆధిపత్యం అతడిదే కనుక. అంటే తులాలగ్న జాతకులకి కుజుడు పాపి అవుతాడు, మారకమునకు బలవంతుడు అవుతాడు. ఈ కుజుడు స్వక్షేత్రములైన రెండు ఏడులందు స్థితములైన మారకమునకు కాదు. నిజంగా ఈ కుజుడే కనుక తన స్వక్షేత్రములైనటువంటి ఆ ద్వితీయంలో కానీ సప్తమంలో కానీ, అంటే ఇక్కడ వృశ్చికము మేషము ఉన్నట్టయితే, అక్కడ స్థితమై ఉన్నట్టయితే అంత మారకత్వ లక్షణాలు కలిగినటువంటి వాడు కాదు, కొంత స్థాయి తగ్గుతుంది. ఇది తర్వాత ఇంకా రాహుకేతువుల గురించి. రాహుకేతువులు మూడు ఆరు స్థానములందు స్థితమై ఉన్నట్టయితే ఆయుర్దాయాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు. రాహువు పదకొండులోను కేతువు పన్నెండులోనూ ఉన్నట్టయితే ఆయుర్దాయాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు. ఇక్కడ దీన్ని గమనించాలి. కానీ ఇక్కడ కుజుడి మాదిరిగానే రాహువు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రబల మారకుడవుతూ ఉంటాడు. అది ఏ పరిస్థితి? అది రాహువు తులాలగ్న జాతకులకి ఐదులో కానీ తొమ్మిదిలో కానీ స్థితమై ఉండి, అంటే ఇక్కడ ఐదు అంటే కుంభం శనిది, తొమ్మిది అంటే మిథునం, ఈ రెండిటిలోనూ ఉండి ఐదు తొమ్మిది కోణస్థానాల్లో ఉండి ఈ రాహువు మీద ఇక్కడ ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, వ్యయాధిపతి బుధుడి యొక్క దృష్టి కానీ కుజుడి యొక్క దృష్టి కానీ ఈ రాహువు మీద పడినట్టయితే కుజుడి కంటే కూడా రాహువే మార్కం చేస్తాడు. ఇక్కడ మళ్ళీ కుజుడికి సంబంధించినటువంటి ఇంకో అంశాన్ని పరిశీలించాలి. కుజుడికి సామాన్య దృష్టి ఏడు, విశేష దృష్టి నాలుగు, అంతకు మించి విశేష దృష్టి ఎనిమిది. ఇంకా సరిగ్గా చెప్పాలి అంటే రాహు ఐదు తొమ్మిది స్థానాల్లో ఏదో ఒక దాంట్లో ఉండి కుజుడి యొక్క విశేషమైనటువంటి దృష్టి ఎనిమిదవ దృష్టి ఎక్కడైనా సరే ఈ రాహు మీద పడినట్టయితే రాహుదశ అంతర్దశల్లో, కుజదశ కాదు, రాహుదశ అంతర్దశలలో మారకమునకు బలవంతుడవుతాడు. రాహు దగ్గర అంత ప్రత్యేక లక్షణం ఉంది. జత ఆయుర్యోగానికి సంబంధించినటువంటి తులాలగ్న జాతకులకు ఈ అంశాలను పరిశీలించాలి. గురు శుక్రుల నైసర్గిక శుభుల గురించి, ఆ తర్వాత ఈ శని గురించి, రవి గురించి, తర్వాత మారకత్వ అవకాశం కలిగినటువంటి మారకత్వ లక్షణాలు కలిగినటువంటి ప్రధానమైనటువంటి గ్రహము కుజుడి గురించి ఈ అంశాలు ఈ ఈ స్థానాల్లో ఉన్నట్టయితే తులాలగ్న జాతకులకి ఆయుర్దాయపరముగా తర్వాత మారకత్వపరముగా ఈ లక్షణాలు కలిగి ఉంటారు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.